నీకు మేలు చేసెదను. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
పరిశుద్ధుడ ప్రభా, మీ లేఖనాల్లో ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మీకు మేలు చేసేదును అని మీరు యాకోబుతో మాట్లాడిన మాటను యాకోబు పైకెత్తి ప్రార్థన చేస్తూ మీకు జ్ఞాపకం చేస్తున్నాడని కాదు, కానీ తన ఆత్మకి తను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని వాగ్దానం కనుక దేవుని వాగ్దానం తప్పకుండా నెరవేరుస్తాడు దేవుడు. అందుకే ఆయన మాట సెలవీగా అది తప్పకుండా నెరవేరును అన్ను అని తను నమ్ముతూ, అంతేకాదు ప్రభా, లేఖనాల్లో రాయబడిన మాట, నీ మాట నువ్వు విడుదల చేయగా అది నిరర్ధకం కానేరదు, అది తప్పకుండా కార్యం చేసుకుని వస్తుందని నువ్వు సెలవిచ్చావు. It will not return to you void, అంటే కార్యం చెయ్యకుండా నీ దగ్గరికి తిరిగి రాదు అని నువ్వు అన్నావు. కనుక ఈ ఉదయం నైనా నీ బిడ్డలమైన మేము కలిసి ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఏకీభవిస్తున్నటువంటి బిడ్డలకి నీవు ఈ ఉదయం ఈ వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మాకు మేలు చెయ్యమని ప్రార్థన చేస్తున్నాం. నాయనా, నీ బిడ్డలుగా నిన్ను ఆశ్రయిస్తున్నటువంటి కుటుంబస్తులుగా మేమెన్నో విషయాల్లో నలిగిపోతున్నాం. మీకు తెలుసు, దిక్కు తోచక ఎటు చూసినా ఎండమావులే అన్నట్లు బిక్కు బిక్కుమని బెదిరిపోయి చూస్తూ ఉన్నాం. ఆలోచనలు పుట్టడం లేదు, ఎక్కడికి వెళ్ళాలో ఎవరిని అడగాలో ఏమీ తెలియటం లేదు. అందుకే నీ వైపు చూస్తూ తెల్లవారుజామున నీకు ప్రార్థన చేస్తూ నిన్ను అడుగుతున్నాం. నీ వాగ్దానమును పైకెత్తి నీకు మేలు చేసేదను అన్నావు కదా. ఈరోజు ఉదయం మేము అది మాటను ఆ మాటను మేము స్వతంత్రించుకుని మా ప్రార్థనగా మీ దగ్గరికి తీసుకొస్తున్నాం. మాకు మేలు చేస్తావని నమ్ముతూ ఉన్నాం ప్రభా. నాయనా, ఆ వాగ్దానమును, ఆ మాటను నువ్వు మాతోనే చెప్పావు, నాతోనే చెప్పావు అని మేము నమ్ముతూ, నేను నమ్ముతూ thank you lord మాకు మేలు చేస్తున్నందుకు, thank you lord మాకు ఆ కారు మేఘాలను వర్షంగా మారుస్తున్నందుకు, thank you lord ఎగిసి పడుతున్నటువంటి అలలను నెమ్మలం కమ్మనుగాక అని నువ్వు పలికినటువంటి మాట నెరవేరుస్తున్నావు. ప్రభా, మాకు మేలు చేస్తూ నువ్వు మహిమ పొందుతున్నావని మేము నమ్ముతూ నీ నామానికి మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ మేలు చేసే దేవుడు అయిన మా యేసు ప్రభుల వారు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.